Underworld don Dawood Ibrahim start చేసిన డీ కంపెనీ తొంభైవ దశకంలో ముంబైలో బడా బడా బిజినెస్ మ్యాన్స్, క్రికెటర్స్, పొలిటికల్ లీడర్స్ని వణికించింది. ఇప్పుడు అదే డీ కంపెనీ పేరుతో team India star hitter Rinku సింగ్కి గత కొన్ని రోజులుగా బెదిరింపులు వస్తున్నాయి. ఐదు కోట్లు ఇవ్వాలంటూ మెసేజ్లు వస్తున్నట్లు సమాచారం. నేషనల్ మీడియా కథనం మేరకు నవీద్ అనే వ్యక్తి ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి రింకుకు వరుసగా మెసేజ్లు పంపుతున్నాడు. మొదట అభిమానిగా పరిచయం చేసుకున్న నవీద్ ఆ తర్వాత నేరుగా డబ్బు ఇవ్వాలంటూ బెదిరింపులకు దిగాడు. ఇప్పటి వరకు రింకు సింగ్ భారత్ తరపున ముప్పై నాలుగు టీ ట్వంటీలు, రెండు వన్డేలు ఆడి మొత్తం ఆరు వందల ఐదు పరుగులు సాధించాడు. తక్కువ సమయంలోనే ఫినిషర్గా పేరు తెచ్చుకున్న ఈ యువ బ్యాటర్ ఇప్పుడు ఇలా బెదిరింపులు రావడంతో షాక్లో ఉన్నాడని సమాచారం. పోలీసులు ఇప్పటికే ఈ వ్యవహారంపై విచారణ ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఈ ఘటనతో రింకు సింగ్ భద్రతపై కూడా అదనపు జాగ్రత్తలు తీసుకోవాలని అవసరం ఏర్పడింది. ప్రస్తుతం ముంబై పోలీసులు ఈ బెదిరింపుల వ్యవహారంలో మొహమ్మద్ దిల్షాద్, మొహమ్మద్ నవీద్ అనే ఇద్దరు అనుమానితులని అరెస్ట్ చేశారు. వీరు వెస్టిండీస్ ప్రాంతంలో నివసిస్తుండగా ఆగస్టు ఒకటిన భారత్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. గతంలో వీరు జీషాన్ సిద్దికీ దివంగత ఎమ్మెల్యే బాబా సిద్దికీ కొడుకు నుంచి కూడా పది కోట్లు డిమాండ్ చేశారు. భారత క్రికెట్ టీంలో స్టార్ ఆటగాడిగా ఎదిగిన రింకు సింగ్ సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినవాడు. అతను ఉత్తరప్రదేశ్ అలీఘడ్ ప్రాంతానికి చెందినవాడు. ఇటీవల అతను ఎంపీ ప్రియా సరోజ్తో నిశ్చితార్థం కావడంతో సెక్యూరిటీకి సంబంధించిన ఆందోళనలు పెరుగుతున్నాయి.